Hi, welcome to Nuthanareddy Kitchen channel అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు టమాటా రసం చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీరు చూడండి. టమాటా రసము చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ అండి. టమాటా కొంచెం చింతపండు వేసామండి, గింజలు తీయంది వేసాము, ఎందుకంటే కొంచెం టమాటాలు తీయగా ఉన్నాయి, అందువల్ల వేసామండి. టమాటాలు ఉడికించేటప్పుడు వాటర్ పోయొద్దండి, టమాటాలలో వాటర్ పోయొద్దు. టమాటాలు వేడైన తర్వాత అవే వాటర్ వస్తాయండి. టమాటా రసంలోకి కట్ చేసి పెట్టుకున్నామండి మిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు. ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా రసం పోసుకో. మంచిగా గోలిన తర్వాత ఇందులో ఇప్పుడు టమాటా రసం పోసుకోవాలి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టాము, స్టీల్ గిన్నె. ఈ స్టీల్ గిన్నెలో టమాటా రసము పోసి మసల పెట్టుకుంటాము.
టమాటా రసము చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టమాటా రసాన్ని ఒక్క 3 నిమిషాలు మసలనివ్వాలండి. మసిలిన తరువాత చూపిస్తాను ఎలా ఉంటుందో. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేశానండి. టమాటా రసం అయిపోయిందండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.